మన చేపల కూర అయితే అయిపోయింది. నేనైతే ఇలా చేస్తా, మీకు కూడా నచ్చితే చేసుకోండి. గట్టి చేపండి, ఇది పట్టలేదు అందుకని.
పోయి ఈ నలుపు కూడా తీసుకోవాలి. కొంచెం వాటర్ చాలు.
బాగా వాష్ చేసి ఇప్పుడైతే ఈ చేపలను బాగా కడిగేసుకున్నాం. మనం ఇందాక తోముకున్న చేపల్లోకి అయితే ఇంత చింతపండు అయితే నానేసుకుంటున్నా. చేపలు అయితే ఇప్పుడు మనం కొంచెం ఉప్పు కారం వేసుకుందాం.
నువ్వు అప్పుడప్పుడు ఆపుకోవాలి.
ఉప్పు నేను మారిగా వేస్తున్నాను, మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి, మీ చేపలకు తగ్గట్టు మీరు వేసుకోండి. కారం 1 2 3, 3 స్పూన్లు అయితే వేస్తే సరిపోకపోతే తర్వాత ఇంకోసారి పసుపు ఒకసారి కలిపేసుకుందాం మనం. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. కడాయి అయితే పెట్టుకుందాం. ధనియాలు అయితే కొన్ని వేసేద్దాం, ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు ఇవైతే బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చిటపట బాగా అంటా ఉంది. మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఆవాలు అయితే చిటపట అంటుండే, ఎర్రగడ్డలు వేసేద్దాం.
పచ్చిమిరపకాయలు మీరైతే కోసుకొని వేసుకోండి, మాకైతే ఎర్రగడ్డ ఎర్రగడ్డ తింటాం కాబట్టి మేము ఇలా వేసుకుంటున్నాం. ఒక పెద్ద సైజు టమాటా అయితే తీసుకున్నాను నేను. గెంటి పెట్టి కలిపితే చెదిరిపోతుంది చేప, అందుకని మనం ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. టమాటా అయితే మనకు మగ్గిపోయింది. కొంచెం కరివేపాకు వేసుకుందాం. మనకు టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడిపోయింది. ఇవి అయితే మనం పౌడర్ చేసుకుందాం. చూడండి, నూనె అంతా పైకి తేలి ఎంత బాగా ఉడికిందో. మన చేపల కూర అయితే నూనె అయితే పైకి తేలిపోయి చిక్కంగా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. మన చేపల కూర అయితే అయిపోయింది. నేనైతే ఇలా చేస్తా, మీకు కూడా నచ్చితే చేసుకోండి. Bye friends.